ఫ్రెండ్స్, పసుపు మొక్క ఫ్లవర్ వచ్చింది చూడండి. ఇది లక్ డాంగ్ పసుపు, ఇది లక్ డాంగ్ పసుపు. ఇది చూడండి ఎట్లా వచ్చినాయో. ఇదిగో ఇది కూడా వస్తుంది, ఇది కూడా ఫ్లవరే. ఈ ఫ్లవర్ అయితే విచ్చింది. దీని వాసన కూడా పసుపు వాసనే వస్తుందండి. పసుపు గురించి తెలుసు కదా, లక్డంగ్లో సెవెన్ టు ట్వెల్వ్ కురుకురు కురుకుమిన్ కురుకుమిన్ ఉంటుంది అని అని చెప్తున్నారు కదా. సో నేను ఇవన్నీ వేసాను, ఇంకా రావాలి. దీనికైతే వచ్చింది. అప్పుడప్పుడు ఒక్కో దానికి ఒకటి వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ అది వాడిపోతుంది. సో ఈ విధంగా పసుపు అయితే వస్తుందండి. ఇది లక్ డాంగ్ పసుపు. ఇటువరకు నేను మీకు వేరే పసుపు కూడా చూపించాను. ఇది నల్ల పసుపు, ఇది నల్ల పసుపు. మధ్య మధ్యలో ఆ పసుపు, అది కూడా నల్ల పసుపు. సో ఇది లక్ డాంగ్. ఇవన్నీ లక్ డాంగ్ పసుపేనండి. ఇవంతా లక్డంగే, అందులో అయితే ఏమీ తేడా లేదు. ఓకే, నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమంది లక్ డాంగ్ పసుపు వాడుతున్నారో, వాడారో, చెట్లు చూసారో కామెంట్ చేయండి. Thank you.